రాష్ట్ర ప్రభుత్వము ఆటో డ్రైవర్ల కోసం, నిరుద్యోగుల కోసం జూన్ ఆరో తారీఖు నాడు రెండు వే రెండు వందల అరవై మూడు జీవోను ఇష్యూ చేయడం జరిగింది. అందులో పదివేల ఆటోలు ఎల్పిజి, పదివేల ఆటోలు సిఎన్జి, ఇరవై వేల ఆటోలు రిక్ ఎలక్ట్రిక్ ఆటోసు, అదేవిధంగా రెట్రోఫిట్మెంట్కు పెట్రోల్ డీజిల్ ఆటోలను రెట్రోఫిట్మెంట్కు మార్చుకోవడానికి ఇరవై ఐదు వేలను అనుమతి ఇవ్వడం జరిగింది. ఓఆర్ఆర్ లిమిట్లో ఓఆర్ఆర్ లిమిట్లో అనుమతి ఇవ్వడం జరిగింది. అనుమతి ఇచ్చిన తర్వాత జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. గైడ్లైన్స్ ఇచ్చిన తర్వాత దాదాపు నెల రోజులు అయిపోయింది. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసారు, దాదాపు ఒక వారం రోజులు అవుతుంది. దాంట్లో గైడ్లైన్స్ ఇచ్చింది ఏంటంటే, వారు గైడ్లైన్స్లో వాస్తవంగా ఎక్కడైనా ఆటో తీసుకోవచ్చు, ఆటో ఎక్కడైనా రాష్ట్రంలో కొనుక్కోవచ్చు అని చెప్పి గైడ్లైన్స్లో మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడేం చేస్తున్నారంటే కమిషనర్ గారు ఏ షోరూంలో అప్లై చేసుకుంటే ఆ షోరూంలో తీసుకోవాలని చెప్పి ఆ నిబంధన పెట్టడం జరిగింది. గైడ్లైన్స్ ఒక రకంగా ఇచ్చారు, జీవో కరెక్ట్ ఇచ్చారు, గైడ్లైన్స్ కరెక్ట్ ఇచ్చారు. ఇచ్చే అది సాఫ్ట్వేర్లో మాత్రం ఆ నిబంధన పెట్టడం అనేది డ్రైవర్లకు ఇబ్బంది అవుతుంది. ఏ షోరూంలో లాగిన్ చేస్తే ఆ షోరూంలో తీసుకోవాలంటే అది బలవంతంగా ఎక్కువ రేట్లకు తీసుకోవాలనేది కమిషనర్ గారి అభిప్రాయంగా ఉంది. అది తప్పుడు అభిప్రాయం. రాష్ట్రంలో ఎక్కడైనా తీసుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. మరి దాన్ని ఎందుకు విస్మరిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. మరి అదేవిధంగా ఈరోజు ఏంటంటే ఎవరైనా పోయి అప్రూవల్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. మీ సేవలో ఆన్లైన్లో ఇవ్వకుండా ఓన్లీ షోరూంలకే ఇచ్చి షోరూంల దగ్గర కూడా రోజుకు వంద మందికే లాగిన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అంటే వంద మందికి లాగిన్ చేసుకుంటే మిగతా వాళ్ళందరూ పోయి కొట్లాడుకోవాలన్నా చెప్పండి? అది చాలా దుర్మార్గమైంది. కొంతమంది షోరూంలో వాళ్ళు దీన్నే ఆసరాగా తీసుకొని ఒక్కొక్కరి తాడ రెండు వేలు ఐదు వేలు రూపాయలు తీసుకొని లాగిన్ చేస్తున్నారు. అది ఆటో వస్తుందా రాదా తెలియదు, కానీ ఈ రకంగా అక్రమ దందకు పాల్పడుతుంది. దీనికంతా కారణం ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు వేధింపులే, వారి సాఫ్ట్వేర్ నిబంధనలే ఇబ్బందికరంగా ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడ గైడ్ లైన్స్లో జీవోలు ఇచ్చారు. Three wheeler, four wheeler, three wheeler or four wheeler కలిగిన లైసెన్స్ హోల్డర్స్ తీసుకోవచ్చు అని చెప్పారు. ఇందులో త్రీ వీలర్ వారికి అనుమతి ఇచ్చాడు, ఫోర్ వీలర్కి అనుమతి ఇవ్వలేదు. మరి దాంట్లో మతలబు ఏందో తెలియట్లేదు. చాలామంది ఫోర్ వీలర్, త్రీ వీలర్ వరకు ఆటోలు ఉంటాయి. ఫోర్ వీలర్ వాళ్ళు తీసుకోవడానికి అవకాశం ఇవ్వాలి. ఇది అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కాబట్టి అది ఇవ్వకుండా ఇది టార్చర్ పెట్టి గైడ్లైన్స్ జీవో ఇచ్చిన తర్వాత దీన్ని ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయట్లేదో అర్థం కావట్లేదు. మేము అనేక సార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, అనేక సార్లు వారిని అడగడం జరిగింది. అయినా కూడా అధికారులు చాలా ఎక్కువ వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేయడం వల్ల చాలామంది ఆటో డ్రైవర్లకు ఇబ్బంది జరుగుతుంది. వాస్తవంగా కూడా ఇవాళ రాష్ట్రంలో తీసుకోవచ్చు అని చెప్పారు, ఇది ఒక కండిషన్ పెడుతున్నారు. ఎక్కువ మంది వంద మందికి లాగినంటే అది అక్రమ మార్గంలో పోతుంది. కాబట్టి దాన్ని అన్లిమిటెడ్గా చేయాలా, త్రీ వీలర్ ఫోర్ వీలర్ ఇద్దరికి అనుమతించాలా. అదేవిధంగా రేట్ల విషయంలో ఎక్కడైనా సరే తీసుకోవచ్చు అన్నది ఇవాళ సేమ్ అక్కడే తీసుకోవద్దనే నిబంధన అనేది చాలా దుర్మార్గమైంది. జీవోకు చట్టానికి వ్యతిరేకంగా ఉంది, గైడ్లైన్స్ వ్యతిరేకంగా ఉంది. కాబట్టి వీటిని అన్నింటి అమలు చేయాలా. అమలు చేయకపోతే ఇది రాష్ట్ర ప్రభుత్వాన్ని బదనం చేయడం వరకే అధికారులు ఉన్నారు. ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలా. ఇది దాదాపు నలభై వేల మందికి, అరవై ఐదు వేల మంది రిట్రోఫిట్మెంట్తో పాటు అరవై ఐదు వేల అరవై ఐదు వేల మందికి ఉపాధి నిమిత్తం ఇచ్చినారు. కాబట్టి దీని ఉపాధి నిమిత్తం కాకుండా కొద్దిగా టార్చర్, ఏదో ఫ్రీ ఇవ్వట్లేదు, ఆ మాకేం ఆటో కొనుక్కుంటున్నాం, పైసలు తెచ్చి కొనుక్కుంటాను కూడా ఇన్ని వేధింపుల. దాదాపు ఆరో తారీఖు జూన్ ఆరో తారీఖు జీవో వస్తే ఇప్పటి వరకు కూడా ఒక్క ఆటో ఇంప్లిమెంటేషన్ కాలేదు. ఆ ఆటోలో ఎవరైనా ప్రొసీడింగ్ వచ్చినా దాన్ని టీఆర్ చేసుకోవడానికి కూడా సడలింపు ఇవ్వలే ఇప్పటికి. మరి ఏం చేయాలి వీళ్ళు చెప్పండి? నెల రోజుల సంది డ్రైవర్లు అంతా ఇబ్బంది పడుతున్నారు, రోడ్ల మీదకి వస్తున్నారు. అసలు స్కీమ్ ఇచ్చినట్ట ఇవ్వనట్ట? ఇవ్వకుండా క్యాన్సిల్ చేయమండి, మాకేం అభ్యంతరం లేదు. ఇచ్చినట్టు ఇచ్చి ప్రభుత్వము ఇన్ని రకాలుగా వేధింపులు ఎందుకని చెప్పండి? ఫ్రీగా ఇస్తుందా? డబ్బులు ఇచ్చా కొనుక్కుంటున్నాం కదా. త్రీ వీలర్ ఉండాలి, ఫోర్ వీలర్ వద్దంటారు. ఇవన్నీ ఆంక్షలు పెట్టడం అనేది సరైనది కాదు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలా. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరూ కూడా మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోవడం జరిగింది. పది డిమాండ్లు అడిగితే ఒక్క డిమాండ్లు హైదరాబాద్ సంబంధించి ఓఆర్ఆర్ సంబంధించిన ఒక ఆటో పర్మిట్ల డిమాండ్లు నెరవేర్చింది ప్రభుత్వం. అది కూడా అనేకమైన ఆంక్షలు పెట్టి వేధిస్తుంది. కాబట్టి దీన్ని వెంటనే సడలించాలా. సడలించకపోతే మేము అందరం ఆటో సంఘాల డ్రైవర్లు అందరూ వేలాది మందిని సమీకరించి కమిషనర్ ఆఫీస్ ముట్టడించవలసిన అవసరం ఉంది. మేము అదే ఆలోచనతో ఉన్నాం. మా మేము అందరం ఆలోచన, ఎందుకంటే ఇప్పుడు జీవో ఇచ్చింది, కొట్లాడి తెచ్చుకున్నాం, డ్రైవర్లు పేదవాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. అదేవిధంగా స్క్రాప్కు పోయి గతంలో ఐదు లక్షలు ఉన్న ఆటో మూడు లక్షల లోపు దొరుకుతుంది, దాదాపు సగం రేటు దొరుకుతుందనే ఆలోచనతో మేము ఉండి చాలా సమయంతో మేము పాటిస్తున్నాం. అయినా కూడా ప్రభుత్వ అధికారులు ఈ రకంగా మమ్మల్ని వేధించడం అనేది, ఆటో డ్రైవర్లు వేధించడం అనేది సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా పత్రికా మీడియా మీడియా ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఇప్పటికి కూడా స్పందించే వెంటనే ఏదైతే నిబంధనలు గైడ్లైన్స్ ప్రకారం నడుచుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేయవలసి వస్తుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.